అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యామండి. అదే ఇక్కడ చెప్తున్నాను. రియో అయితే చాలా ఏడుస్తున్నాడు. చాలా ఎర్లీగా బయలుదేరాము. రియోని కంట్రోల్ చేయడం కొంచెం ఇబ్బంది అయ్యింది. మా హస్బెండ్ స్టార్ట్ అయిపోయారు. అసలు మళ్ళీ దగ్గరికి వెళ్ళి మళ్ళీ బాయ్ చెప్పి వచ్చాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా స్టార్ట్ అయ్యాము. అయితే మనకి ఎక్కడి వరకు తీసుకెళ్తారనేది కాదు, ఊరు వరకు కారు వెళ్ళదనమాట. యాక్చువల్గా మనకి ఎక్కడ ఒక దింపేస్తాను, ఇంకా లాంగ్ వెళ్తారు. సో రోడ్డు మీద ఏమైనా ఉంటాయో ఉండవో అని చెప్పేసి ఎర్లీ అవర్స్లో మనకి బయలుదేరించారు. ఈరోజు అలాగ అమ్మాల ఊర్లో రెండు ఫంక్షన్లు రెండు కవర్ చేసుకొని వద్దామని చెప్పి బయలుదేరాం ఉదయానికి. సరే మరి తర్వాత కలుద్దాం. అయితే మార్నింగ్ బయలుదేరాం కదా, చాలా ఖాళీగా ఉంది రోడ్డు అంతా. చాలా పిల్లలు ఎక్సర్సైజులు చేసుకోవడం అది చేస్తున్నారు, వర్కౌట్లు. ఎంత పీస్ఫుల్గా ఉందంటే నేను స్పీడ్ పెట్టానండి, లేనిదే అయిపోద్ది అని చెప్పి అంత చక్కగా చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పుడు చదువుకున్నట్టు రోడ్డుకి ఇరువైపుల మొక్కలు నాటాలి అనే మాట గుర్తొచ్చిందండి. ఫుల్ పెద్ద పెద్ద వృక్షాలు, చక్కగా మంచి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, మొన్నటి వరకు ఎల్లో కలర్ కలర్ ఫ్లవర్స్ ఉండేవండి. ఇదిగోండి ఈ చెట్టు మీరు క్యాప్చర్ చేయొచ్చు. ఇదిగోండి ఈ ఈ ఫ్లవర్స్ అయితే ఎంత ఫుల్గా ఉన్నాయో, చల్లగా ప్రశాంతంగా కూల్గా ఉంది వాతావరణం. ఇక్కడ ఏంటంటే ఈ కండక్టర్ అంకుల్ ఇక్కడ సరుబుజ్జిల్లో మాకు దించుతారు. మా హస్బెండ్ ఈ అంకుల్ గారు ఏమో నాకు తెలుసు, చక్కగా ఇద్దరు మాట్లాడుకున్నాం అనమాట. ఇలాగ అక్కడ కనబడిన అమ్మలు అని చాలా ఆప్యాయంగా పలకరిస్తారండి. మా పేషెంట్ యాక్చువల్గా ఆర్టీసీ ఆయన అనమాట. అలాగే ఇద్దరం కబుర్లు ఆడుకొని అక్కడ దిగేసాము. ఇక్కడ నుంచి ఇంకా అమ్మ ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి టిఫిన్ అది చేసిన తర్వాత, లేదు రిటర్న్ వచ్చి టిఫిన్ చేశాను. అయితే ఇదిగోండి నాకు చాలా ఇష్టం అండి. ఇలాగా బయలుదేరాము. చిన్నమ్మాలు అదే చిన్నన్నాళ్ళది కదా ఇది, ఈ చివరు ఉన్నారనమాట. స్టార్టింగ్ ఇల్లు వాళ్ళది. వాళ్ళు బయలుదేరిపోయారు, మేము లేట్ అనమాట. వెళ్ళేటప్పటికి అక్కడ ఆల్రెడీ అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడికి వెళ్ళేసరికి చక్కగా
లేదులే అమ్మా, ఏమనుకోను, ఆడపిల్లకి అడగకుండా ఉంటారు అసలు.
లేట్ అయిపోయింది వచ్చేస్తాను కదా, అందుకు హడావుడి.
అంతే.
అదే మరి అందరూ అయినంత వరకు అంటే అవ్వదు మరి. సీదే నాకు బయలుదేరలేదు, కొబ్బరికాయ తెచ్చాను.
అయ్యో అమ్మ అంత పెట్టి అమ్మ. ఖాళీ లేదు.
మొన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఓన్లీ పెద్ద కోట వాళ్ళు, అంటే మా అమ్మాళ్ళ ఫ్యామిలీ, I mean మా పెద్దనాన్నలు చిన్నాన్నలు వాళ్ళు మాత్రమే వేరే ఊరు నుంచి తెచ్చుకున్నారనమాట. వేరే ఊరు అనమాట, మా తాత వాళ్ళు అక్కడ నుంచి తెచ్చుకున్నారు. ఇక్కడ ఈ వృక్షం వేసుకున్నారు, వేప చెట్టు. వాళ్ళు మాత్రమే ఇక్కడ పూజ చేసుకుంటారనమాట. ఇంకెవరు ఇక్కడికి రారు. చక్కగా అయిపోయింది. మా తమ్ముడు చాలా క్యూట్గా, మా తమ్ మా తమ్ముడు చాలా చక్కగా ఉంటాడండి, నావీ అని చెప్పాను, మీరు వీడియోలో చూడొచ్చు. తను చక్కగా కావడి మోసుకొని ఆ పసుపు నీళ్ళు తెచ్చి అమ్మవారికి పోసాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఆ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అది ఇక్కడ అమ్మ అందరం బొట్లు పెట్టుకొని పెద్ద అమ్మవారి దగ్గరికి బయలుదేరామన్నమాట. ఇదిగోండి అందరం అక్కడికి వెళ్తాము. ఇక్కడ చిన్న చిన్న అమ్మవార్లు ఉంటారు కదా, కింద పావడలు పరుస్తారు. మీకు కూడా ఈ ఆనవాయితీ ఉందండి. పైన అలా పడతారు, డేరా అని చెప్తారు, కింద పావడలు అంటారు. చాకలి పెద్దమ్మ పరుస్తుందండి. అలా చీరలు పరుస్తుండగా అలా చీరలు తీసి మళ్ళీ వేస్తుంటారు. నేను ఏదైనా ఒక వీడియోలో యాడ్ చేస్తాను. లాస్ట్ టైం మనం కూడా చేసాం అమ్మ వాళ్ళ ఊర్లో, కన్నా ర్యాంక్ వచ్చిన తర్వాత. అది నేను ఇంకొక వీడియోలో మీకు చిన్న క్లిప్ పెడతాను. ఇది చాలా లెందే అయిపోయింది. ఇదిగోండి ఇదిగోండి మెచ్యూర్ ఫంక్షన్ అనమాట ఈ చిన్న క్లిప్పు.